హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మనకి సమ్మర్లో కూడా క్యాబేజీని హార్వెస్ట్ చేసుకోవడం అండి. ఎక్కువ క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవన్నీ కూడా వింటర్లో మంచిగా బ్లూమ్ అవుతాయి కదా, అదే మంచిగా క్రాప్ వస్తుంది మనకి సమ్మర్లో కూడా చక్కగా వస్తుంది. అసలు ఇంతకుముందు కూడా మీకు షార్ట్ వీడియోలో చూపించాను, మామూలు చూపించాను క్యాబేజీ ఎక్కడెక్కడ పండించుకుంటారు, క్యాబేజీ పువ్వులా ఇది బుట్ట అనేసి, క్యాబేజీ బుట్ట అంటాం కదండి క్యాబేజీ. అది ఈరోజు హార్వెస్ట్, అది వీడియో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అసలు సమ్మర్లో కూడా ఇంత ఇంత మంచిగా బ్లూమ్ అవుతుంటే పువ్వులు, ఈ గార్డెన్ అంతా చూస్తే నాకు అసలు ఉదయాన్నే ఎంత హాయిగా ఉంటుందంటే, అయితే నా హాయి నా ఆనందాన్ని రోజు మీతో పంచుకుంటున్నాను కదా. ఇదిగోండి అసలు హార్వెస్ట్కి రెడీగా ఉంది. అసలు ఇది ఫ్లవర్ వస్తుందా లేదా, చాలా లేటుగా పెట్టేశాను అని చెప్పాను కదా. అసలు ఎంత పెద్దది వచ్చిందో చూడండి, ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇదైతే నేను జనవరిలో పెట్టిందండి ఇది. అసలు ఇది ఎప్పుడు అసలు కాలం ఇది కాదు, మనం ఎప్పుడు పెట్టుకోవాలి, అక్టోబర్లో నారు పోసుకొని నవంబర్లో పెట్టుకుంటే డిసెంబర్లో మంచిగా క్రాప్ వస్తుంది, ఆ చల్లదనానికి మంచిగా వస్తుంది అనమాట. అది మేము డిసెంబర్లో క్యాంప్లో అవన్నీ వెళ్ళిపోయాం కదా, పుట్టపర్తి బెంగళూరు అని ట్రిప్ వెళ్ళిపోయాము. అసలు నేను సీజనల్ వెరైటీ ఏది పెట్టలేదు. వచ్చిన తర్వాత నేనైతే దీన్ని చక్కగాను గార్డెన్ మీట్, మనకి వైజాగ్ గార్డెన్ మీట్లోని నాకు అను గారు ఇచ్చారు. అను గారు, అను పేర్ల శ్రీకాకుళం అను పేర్ల గారు ఇచ్చారు నాకైతే మాత్రం. అక్క ఇది మీరు పట్టుకెళ్ళి పెట్టుకోండి అని అనేసి అంటే ఆవిడ గ్రూప్ పంచారనమాట. పంచినప్పుడు ఇది నేను ఇది తీసుకొచ్చి పెట్టాను నేను. అసలు వస్తుందా రాదా, సీజన్ అయిపోయింది కదా, వస్తుందా రాదా అనుకున్నాను. కానీ ఒక్కటి పెట్టడం వల్ల ఏమో మరి చాలా మంచిగా వచ్చిందండి. ఇదిగోండి ఇలా హాఫ్ డ్రమ్ కాదు, పావు డ్రమ్, ఇది హాఫ్ కూడా కాదు, పావు డ్రమ్ము. దీనిలోనైతే ఇదిగోండి చిక్కుడు ఉంది, చిక్కుడు వెరైటీ ఉంది, చిక్కుడు పెట్టాను, క్యారెట్లు పెట్టాము, ఇదిగోండి తోటకూర వచ్చింది, ఇదిగోండి పాలకూర కూడా వచ్చింది. పొన్నగంట అయితే మనం చెప్పకపోయినా సరే వేధించి వెంటబడి నాకు ఇస్తూ ఉంటుంది అనమాట. అది ఈరోజు చూసారా ఎంత బాగుందంటే అసలు ఈ క్యాబేజీ కడుపు నిండిపోతుందండి. ఎప్పుడెప్పుడు హార్వెస్ట్ చేసి దీన్ని మీకు చూపిద్దాం అనేది నాకు చాలా చాలా తొందరగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దాం రండి. చేసిన తర్వాత దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి ఏంటనేది మనం మాట్లాడదాం. ఇదిగోండి మొదలు చూసారు ఎంత బలంగా ఉందో. ఇదిగోండి మొదలు ఎంత బలంగా ఉందో చూడండి. ఇది తీస్తాను ఇప్పుడు. తీస్తున్నాను. ఓకే ఓకే, అబ్బో చాలా బలంగా ఉందండి. అమ్మయ్యా చూడండి కింద నుంచి ఆకులన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే, అబ్బా వావ్ సాధించాను. ఎంత బాగుందో కదా. అబ్బా ఉండండి మట్టి దులిపేస్తాను.
అసలు మొదలే ఎంత బలంగా ఎంత వేరుతో ఎలా ఉందో. ఈ ఫ్లవర్ చూడండి, ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, పెద్ద బొకేలా ఉంది కదా. అసలు ఇది ఎలా ఉందంటే పెద్ద ఫ్లవర్ ఒక ప్లాస్టిక్ ఏదో తయారు చేస్తారు కదా ఆర్టిఫిషియల్గా, అలా ఉందండి. ఇంత పెద్దది పొలాల్లో మరి ఎంత వస్తుందో తెలియదు, కానీ ఇక్కడ ఇంత పెద్దది రావడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. చక్కగా అది సేంద్రియ పద్ధతిలో మనం ఎటువంటి ఎరువులు యూరియాలు ఏమి వాడకుండా సేంద్రియ పద్ధతిలో ఎంత పెద్దది పండించుకోవడం చాలా హ్యాపీగా ఉంది కదా. అయితే ఈ ఆకులు కూడా మనం అస్సలు వేస్ట్ చేయకూడదండి. ఇది కూడా ఒక ఆకుకూరే, ఇది లేత ఆకులే చక్కగా పప్పులో వేసుకోవచ్చు. లోపల క్యాబేజీ కూర చేసుకుంటాం అందరికీ తెలిసిందే, పకోడీ కూర అన్ని చక్కగా రకరకాల రెసిపీస్ ఇప్పుడైతే మంచిగా వచ్చేసాయి. అయితే ఇవి తీసి పారేస్తూ ఉంటాం కదా, వీటిని అసలు పారేయకూడదండి. అసలు స్మెల్ వస్తుంది, అసలు ముట్టుకునేసరికి అబ్బా క్యాబేజీ వాసన భలే వస్తుంది. ఈ ఆకులన్నీ కూడా చక్కగా మనం రసంలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. సిమ్లో పెట్టి పప్పులో ఉడికించుకుంటే పెసరపప్పుతో కానీ కందిపప్పుతో కానీ, చాలా పెసరపప్పుతోనంటే మనం ఉడికించి పైన ఇది ఫ్రై మీద పప్పు వేసి చేసుకోవచ్చు. కందిపప్పులోనైతే చక్కగా టమాటో ఇది వేసి సిమ్లో పెట్టి బాగా ఉడికిస్తే మంచిగా చాలా బాగుంటుంది. ఆకుకూరలాగా వాడుకోవచ్చు, లోపల క్యాబేజ్ అలా వాడుకుంటాం. కానీ రోటి పచ్చడి కూడా ఈ ఆకులు రోటి బాగా పండిపోయినవి మాత్రం తీసేద్దామండి. బాగా పండిపోయినవన్నీ తీసేసి మిగతా ఆకులు మాత్రం మంచిగా మనం కొన్ని రోటి పచ్చడికి, కొన్ని పప్పులోకి, కొన్ని రసంలోకి చేసుకుందాం. ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి తీసేసాను అనమాట. ఇప్పుడు ఇది చాలు మనకి. ఎలా ఉంది ఫ్రెండ్స్ <laughs> బొకే, ఫ్లవర్ బొకే? మనం పూర్వం మా చిన్నప్పుడు అయితే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్ ఎవరైనా వస్తే ఈ బొకేస్ పట్టుకెళ్ళి అలా ఇచ్చేవారు అనమాట, పువ్వులతో తయారు చేసినవి. అసలు ఇది ఇస్తే అసలు ఇది బొకేలాగా ఇస్తే ఎంత బాగుంటుందో కదా, కూర చేసుకోవచ్చు, బొకేలా కూడా అయిపోతుంది అని అనిపించింది నాకైతే మాత్రం. మీకేమనిపించిందో చెప్పండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్. దాన్ని ఈ సీడ్స్ అయితే మాత్రం చెప్పాను కదా, నవంబర్లో అక్టోబర్ లాస్ట్ వారంలో పెట్టుకొని నవంబర్లో మనం శాప్లింగ్స్ అన్నీ కూడా మనం పెట్టుకుంటే డిసెంబర్లో మంచిగా క్రాప్ వచ్చి జనవరి ఫిబ్రవరి వరకు మనకు కాస్తూనే ఉంటాయి. కానీ లేట్ అవడం వల్ల నాకైతే ఇప్పటికైనా సరే లేట్ అయినా కూడా మంచిగా వచ్చింది. అయితే 90 రోజుల పంట కొన్ని సీడ్ ఉందటండి, 120 రోజులు కొన్ని సీడ్ ఉందట. ఒక ఆవిడ కామెంట్ చేశారు, అదే వస్తుందా రాదా, సమ్మర్ వచ్చేసింది, ఇదేంటమ్మా హెడ్ తయారవ్వలేదు, అదే ఇది క్యాబేజ్ తయారవ్వలేదు అని అడిగేసరికి ఆ విధంగా చెప్పారు. అంటే సీడ్ని బట్టి కూడా ఉంటుంది అని అనేసి. ఏదైతేనే మనకు ఫెయిల్యూర్ అవ్వలేదు, సక్సెస్ అయ్యాము. ఇంకా ఎక్కడున్నాయో చూద్దాం రండి. ఇదిగోండి, మాకు ఎటు వెళ్ళినా మాకు అడవిలా ఉంటాయి గార్డెన్ అంతా కూడాను. ఇక్కడ బెండ మంచి మంచిగా రోజు భలే వస్తున్నాయండి బెండకాయలు. మాకు రోజుకు 4-5 కాయలు వస్తుంది. తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఒకసారి కూర చేద్దామని ఊరుకున్నాను. ఇదిగోండి చూసారు ఎంత బాగా తయారైందో. ఇదిగోండి ఇదంతా కూడా ఇందులో ఏం పెట్టానంటే 4-5 పెట్టేస్తానండి, అందుకే ఇది లేటుగా వస్తుంది. ఇది ఒక్కటే ఉంది కదా, ఇది ఒక్కటే ఉంది కదా, అందుకు బాగా బలంగా వచ్చింది. మనకేంటి కక్కుర్తి కదా, ఒక టబ్లో 4-5 పండించేయాలని అనేసి అందులో పెట్టేశాను. అదైతే ఇంకా హెడ్ రెడీ అవ్వలేదు. ఇది మాత్రం మంచిగా తయారైంది. ఇది ఒకటే చాలండి, 2 పూటలకి నలుగురు మనుషులకి 2 పూటలు సరిపోయేలాగా ఉంది. ఇదైతే మాత్రం ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని మీకు సపరేట్ చేసి అసలు బాల్ ఎంత వచ్చింది చూద్దాం. ఇదంతా కంపోస్ట్లో వేసేస్తాను. ఈ ఆకులు మాత్రం చక్కగా నేనైతే మాత్రం రెసిపీస్ ఇంకా డిఫరెంట్ రెసిపీస్ దీన్ని బజ్జీగా కూడా, ఈ ఆకులు మన తమలపాకు బజ్జీ అలా వేసుకుంటే వాళ్ళ బజ్జీ కూడా వాడుకోవచ్చు. రోటి పచ్చడి అయితే ఇంకా అమోఘం అండి. దీన్ని రసం చేస్తాను. రసం అంటే దీన్ని రసం ఎలా చేస్తారండి, చేసి చూపించండి అని అడగండి. రసం ఎలా చేస్తాము అని అనేసి అంటే మనం చారు పెట్టుకుంటాం కదా, అందులో టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసేటప్పుడే దీన్ని కూడా చక్కగా సన్నగా తరిగేసి అందులో సన్నగా తరిగి ఆ చారులో వేసేసిన తర్వాత మరిగిపోతుంది కదండి చారు. మరిగిపోయిన తర్వాత అవన్నీ తీసేయాలి. తీసేసి చక్కగా వడపోసేసుకొని రసం తాలింపు వేసుకుంటే, పోపు వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఇంత చక్కగా, ఇంత హెల్తీగా, ఎంత బలంగా పండించి పారేయాలంటే మనకు మనసు ఒప్పదు కదా. అందుకు ఇన్ని ఇన్ని ఆకులు నాకు చట్నీకి ఆకులు, పచ్చడికి రసంకి ఆకులు, ప్లస్ మనకి క్యాబేజీ బుట్ట కూడా వచ్చిందనమాట. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి, ఎంత పెద్దది వచ్చిందో, చాలా పెద్దది వచ్చింది. Thank you Ranu, thank you, thank you so much. శ్రీకాకుళంలో మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే మాత్రం మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అను ఇచ్చిన మనకి క్యాబేజీ బాగుందా? చాలా పెద్దది బాగా వచ్చింది కదా. దగ్గర దగ్గర దీని వెయిటే, బుట్ట వెయిటే నాకు ఇది కేజీకి ఎక్కువ ఉందండి. చక్కగా మంచిగా కర్రీ చేస్తాను. ఈ ఆకులన్నీ కూడా రకరకాల రెసిపీస్ చేస్తాను. చక్కగా దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచేస్తానండి. ఈ ఆకులన్నీ ఫ్రిడ్జ్లో ఉంచి రసంలో కొన్ని, పప్పులో కొన్ని, రోటి పచ్చడి కొన్ని చేస్తాను. ఇదైతే మంచిగా కూర చేసుకుంటాను. నచ్చిందా హార్వెస్ట్? చక్కగా మంచి మంచి హార్వెస్ట్లు డైలీ చూసుకుంటూ ఏదో ఒక విషయం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. అది ఇంకా నెక్స్ట్ ఏంటనేది చూద్దాం పదండి. కొన్ని ఆకుకూరలు కూడా ఉన్నాయి, తీసేద్దాం అవి కూడాను. ఈ హార్వెస్ట్ చూసి I'm so happy. మీరు కూడా హ్యాపీయా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఒక దీన్ని క్యాబేజీగా నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేసేసుకోండి. ఎప్పటికప్పుడు మనం స్ప్రేలు చక్కగా మనం అదే పోషకాలు ఇస్తూ ఉంటే ఇలాంటి హార్వెస్ట్లు సేంద్రీయ పద్ధతిలో తీసుకోవచ్చండి. ఎంత ఆనందంగా ఉందంటే నాకైతే. ఇప్పుడు మనకు సంవత్సరంకి ఒకసారే కదా పండిస్తాం, అందుకే ఎంత ఆనందం. వంకాయలు బెండకాయలు సంవత్సరం మొత్తం పండిస్తాం కాబట్టి పర్వాలేదు, ఇది సంవత్సరంకి ఒకసారే కాబట్టి ఈరోజు నా చేతికి నాకు ఎలా ఉంది చూడండి, వరల్డ్ కప్పు, <laughs> గార్డెన్లో వరల్డ్ కప్పు కొట్టినట్టుగా ఉంది. ఓకే అండి, ఆకుకూరలు చూద్దాం పదండి. ఇలా ఆనందం చెప్పుకుంటూ పోతే ఇంక బోల్డ్. ఆకుకూరలు అన్నాను కదండి, ఆకుకూర లైన్ ఈ లైన్లోనే ఉంది. ఆ లైన్లో ఇలా వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి హాలీహాక్ ఈ ఫ్లవర్స్, ఇది కూడా వింటర్వే కానీ ఇప్పుడు కూడా పోస్తున్నాయి. ఎంత సంతోషంగా ఉంటుందో మనకి చూడండి ఎంత బాగుందో. బేబీ పింక్ కలరు, మధ్యలో బొట్టు పెట్టినట్టుగా, ఆ డార్క్ పింక్, చుట్టూ లైట్ పింక్, ఎంత బాగుందో కదా. ఈ సీడ్స్ మాత్రం మరి వస్తాయో రావో చూడాలి. సీడ్ వస్తుందని ఎదురు చూస్తున్నాను నేనైతే మాత్రం. మళ్ళీ వింటర్లో వేసుకోవడానికి గార్డెన్ అంతా కనువిందు ఉండాలంటే పూలు ఉండాల్సిందే. ఎంత బాగుంది కదా. అయితే ఇంతకీ మీకు ఆకుకూరలు అని చెప్పి పువ్వులు కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే ఆ వచ్చే దారిలో ఇలా ఇవన్నీ కనిపిస్తుంటాయి అనమాట. అదే ఇక్కడ చూసారు, ఇది చిలకముక్క పువ్వులు. చిలకముక్క పువ్వులు అంటే బాల్సమ్ అంటారు, డబల్ కలర్ థాయ్ బాల్సమ్ అంటారు. డబల్ కలర్ ఎంత అందంగా ఉంది చూడండి. బాబా బాబా, అసలు ఇవన్నీ చూస్తుంటే గార్డెన్లో నుంచి ఇంటికి అస్సలు నాకు లోపల ఇంట్లోకి వెళ్ళబుద్ధి కాదండి. ఎంత అందంగా భలే ఉంటాయి అన్నమాట. బాగుంది కదా. ఓకే, ఇప్పుడు ఆకుకూర ఏంటి హార్వెస్ట్ అంటారా? ఇదిగోండి ఎంత బలిసేసిందో చూడండి, ఎంత బలంగా వచ్చిందో, పెద్ద పెద్ద ఆకులతోని ఎంత కొమ్మలతోని. ఇదిగోండి ఇంక వదిలేస్తే ఇదంతా కూడా అల్లేస్తుంది అనమాట. కానీ మనకి ఏంటంటే ఎక్కువ ఆకుకూరలు పెట్టేసుకోవడం వల్ల మిగతా కూరగాయల ప్లేస్ ఉండదు కదా. ఇది వదిలేస్తానంటే చూడండి, దీన్ని స్వీట్ లెమన్ కూడా అల్లేస్తుంది. ఇది స్వీట్ లెమన్ మీకు అటువైపు నుంచి చూపిస్తాను స్వీట్ లెమన్ ఇదంతా కూడాను. ఇదిగోండి ఎక్కడికక్క చాలా విపరీతంగా కొనలు. ఈ కాండాన్ని కూడా మనం వాడుకోవచ్చు అండి, చారులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. కానీ మనకి ఏంటంటే ఆకుకూర ఎక్కువైపోతుంది కాబట్టి మరి ఇంకా ఏం చేయట్లేదు, పడేస్తున్నాం కంపోస్ట్లోని. ఆకులు చూడండి ఎంత పెద్దవి ఎలా ఉందో. అబ్బా చూడండి ఇంతంత పెద్ద పెద్ద బలమైన వీటితో ఎందుకు తీసేస్తున్నాను ఇదంటే, ఇదిగోండి ఇవన్నీ మనకి లతల్లాగా బాగున్నాయి కదా, ఇలాగ మెడలో హారాల్లాగా ఇలాగ వేసుకోవడానికి హాయిగా చల్లగా భలే ఉన్నాయండి ఇవి మాత్రం. ఓకే, అది నేను ఎందుకు తీసేస్తున్నానంటే ఇదిగోండి ఇక్కడ బేర ఉందండి. ఈ బీరపాదును కూడా అల్లేసి డామినేట్ చేసేస్తున్నాయి ఈ బచ్చలు మాత్రం. ఇక్కడ ఒక దగ్గరే ఉంటే పోనీ ఉంచేదాన్ని, ఆకు కావాలి కదా అనేసి. కానీ గార్డెన్ అంతా కూడా బచ్చలి ఈ కంపోస్ట్లో వేసేస్తున్నాం కదా, నేను ఎక్కడ సాయిల్ మిక్సింగ్లో బోల్డ్ అంత వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే బచ్చలి కూర హార్వెస్ట్. ఇది ఫ్రెండ్స్ కొంతమందికి పంపిస్తాను, నేను కొంచెం వాడుకుంటాను. ఇదిగోండి మన లూజ్ సాయిల్ మీద లూజ్గా సాయిల్ చేసి పెడతాం కదండి, ఇలా మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా ఇది ఎన్ని మొక్కలు పుట్టాయనుకుంటున్నారు ఇక్కడ? ఇది ఒకటే కాదండి, ఇదంతా కూడా చాలా ఇదిగా తీయాలి ఇక్కడ. ఇప్పుడు నాలుగిళ్ళకి ఈరోజు నలుగురిని టార్గెట్ చేస్తాను, ఆకుకూరలు ఎవరెవరు పంపించాలి ఏంటి అనేది మొత్తం అంతా పీకేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇప్పుడు ఏదైనా వెరైటీ పెడదామని అనేసి, వెరైటీ అంటే ఏ బెండో ఏదో అలా పెట్టుకోవచ్చు కదా, పొట్ట ఆకుకూరే మనకు సరిపోదు కదా. అబ్బా ఇది స్వీట్ లెమన్ చూడండి, ఇది నిండా పోతాయి. ఇంతకుముందు చూసారు మీరు, ఇప్పుడు గ్రీన్గా ఆకుల్లో కలిసిపోయింది కదా, గుత్తు గుత్తులు ఈ విధంగా ఉన్నాయండి, చెట్టు నిండా ఉన్నాయి. నేను చెప్పిన పోషకాలు, నేను ఇచ్చిన లిక్విడ్స్ మీరు ఫాలో అవ్వండి, మీ గార్డెన్ కూడా ఎంత గ్రీనరీగా తయారవుతుంది. ఇక్కడ చూసారు ఎంతెంత చిక్కుళ్ళు ఇవన్నీ ఎలా ఉన్నాయో, ఎంత గ్రీన్గా ఎంత హ్యాపీగా మీరు గార్డెనింగ్ చేయాలంటే ఈజీగా హ్యాపీగా చేసుకోవచ్చు. అయితే ఇదంతా కూడా చిక్కులు పడిపోయింది, సిజర్ తీసుకొచ్చి కట్ చేస్తాను.
మొక్కలకి ఎప్పుడైనా సరే ఈ తీగజాతులు ఏవైనా అల్లుకున్నాయి అంటే మాత్రం లాగకూడదండి. లాగామంటే అసలు మొక్కలన్నీ డిస్టర్బ్ అయిపోతాయి. ఎక్కడికక్కడ సిజర్తో నీట్గా కట్ చేసి ఆ ముక్క ముక్కలు కట్ చేసి, ఎందుకు మనకి ఎలాగో రిమూవ్ చేసేయాలనుకుంటున్నాం కాబట్టి దీన్ని ఎన్ని ముక్కలు చేసినా పర్వాలేదు. కానీ పాత మొక్క కదలకూడదు, పాడవకూడదు అనుకునేటప్పుడు మాత్రం చక్కగా ఎక్కడికక్కడ నీట్గా ఇలా కట్ చేస్తూ తీస్తూ ఉంటే పెద్ద మొక్కలు దానికి అల్లుకున్న ఆ మొక్క క్షేమంగా ఉంటుందన్నమాట. మొత్తం చూడండి ఎంత వచ్చిందో, ఒక్క మడిలోనే ఎంత పుట్టేసిందండి. అదే సాయిల్ మిక్స్లో కలిసిపోయి విత్తనాలన్నీ పడిపోతూ ఉంటాయి కదా, ఇదనమాట. మన కోసమే పుడుతుందండి, కానీ పాపం మనమే ఎక్కువ అయిపోవడం వల్ల వినియోగించుకోలేకపోతున్నాము. అందుకు ఇదంతా కూడా తీసేపోతే ఈ మడిలోని ఇంకా నేను తీగజాతులు కొన్ని పెట్టుకోవాలి కదా, బచ్చల కూర అన్ని మడుల్లో ఉంది కాబట్టి ఈ మడి ఖాళీ చేసేసి చక్కగా నేనైతే మాత్రం దీనిలో నాకు మళ్ళీ ఏదైనా తీగజాతి పెడతాను. పెట్టాలి అంటే ఇక్కడ కొంచెం మరి మట్టిలో కొంచెం బలం తగ్గే ఉంటుంది, ఎందుకంటే ఎంత ఆకుకూర వచ్చింది అంటే అక్కడ బలం కంపల్సరీగా తగ్గుద్ది అనమాట. అందుకు కొంచెం పోషకాలు నింపి మంచిగా నేనైతే మాత్రం దాన్ని మళ్ళీ పెడతాను విత్తనాలు.
అబ్బా హాయిగా మాకు ఇది ఒకటి బాగా యూజ్ అవుతుందండి. హాయిగా ఇప్పుడు దాకా వీడియో చేసాం, హార్వెస్ట్ చేసాం, కొంచెం పని ఉంటే చేసుకున్నాను రిలాక్స్డ్గా. ఇంట్లో మళ్ళీ ఇవన్నీ మోసుకెళ్లకుండా ఇక్కడే నేను ఇవన్నీ ఇలా చేసుకుంటానండి. చక్కగా నీడ చల్లగా ఉంటుంది. దీనికోసం అయితే ఇంకా అసలు ఈ షేడ్ నెట్ కాకుండా ఇంకా మొక్కలు ఇచ్చాలని నేను చూడండి ఇక్కడ ఏం పెట్టాను, పింక్ శంఖం. ఇదిగోండి పింక్ శంఖం ఇక్కడ పెట్టాను, పైకి అల్లిచ్చాలని. ఇదిగోండి పింక్ శంఖం, బేబీ పింక్ ముద్ద, ఎంత బాగుందో కదా, ఎంత బాగుంటాయండి ఇవన్నీ కూడాను. అసలు ఇక్కడ కూర్చొని ఇలా గార్డెన్ చూసుకొని ఇలాగ ఇవన్నీ ఒలుచుకుంటుంటే ఎంత బాగుందో. ఆ కాడలు చూసారా రెడ్గా ఎలా ఉన్నాయో, ఫుల్ హెమోగ్లోబిన్ ఉంటుందండి. ఇంత పెద్ద ఆకుందా కానీ చాలా లేతగా ఉందన్నమాట. ఎందుకంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంచేసామంటే ముదిరిపోద్ది. ఎంత వచ్చిందో చూడండి బచ్చలి, లేత లేత బచ్చలి, కమ్మగా ఉంటుందండి కూర అయితే మాత్రం. టమాటో వేసి కర్రీ చేసుకుని పప్పులో వేసుకుంటే ఎక్కువైపోతుంది, కానీ కూరకైతే భలే ఉంటుంది అనమాట. చక్కగా టమాటోను కొంచెం ఆకుకూరలు మీకు రుచి రావాలి, ఇంట్లో వాళ్ళు బాగా తినాలి, ఆకుకూరలను విసుక్కోకూడదు అనుకుంటే మాత్రం చిన్న చిట్కా, కొంచెం లైట్గా చింతపండు అసలు వేసామో వేయలేదు అన్నట్టుగా వెయ్యండి, ఎక్కడలేని టేస్ట్ వచ్చేస్తుందండి. మీరు టమాటాలు ఎంత వేసినా కూడా ఆ టేస్ట్ రాదు. చిన్న చింతపండు వేసామంటే మాత్రం మంచిగా భలే టేస్ట్ వచ్చేస్తుందండి. కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఆకుకూర డైరెక్ట్గా అయితే మాకు తినండి, పప్పులోనే తింటారంటే తక్కువ ఉన్నప్పుడు పప్పులో వేస్తాం, ఎంత ఎక్కువగా ఉన్నప్పుడు టమాటో కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం చింతపండు కూడా వెయ్యండి, చాలా కమ్మగా ఉంటుంది. అలాగే కొంచెం వెల్లుల్లి కూడా వేసినట్టయితే ఇంకా బాగుంటుంది. అంటే వెల్లుల్లి మనం ఎలాగ తాలింపులో వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ బాగుంటుంది అనమాట. అందుకు నాకు రెసిపీస్ ఏంటంటే అలా అలా నేను కొంచెం డిఫరెంట్గా చేసుకోవడం వలన మాకు ఆకుకూరలు బోర్ కొట్టట్లేదండి. ఇంకా బోర్ కొడితే ఏం చేస్తాం, చక్కగా రోటి పచ్చడి, దీన్ని నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చండి. మీ గార్డెన్లో ఎక్కువ ఉంది తీసేయాలి, అడ్డుగా ఉంది అనుకున్నప్పుడు చక్కగా హార్వెస్ట్ చేసేయండి. చేసేసి నిలవ పచ్చడి పెట్టండి. మనకు ఆకుకూరలు పచ్చళ్ళు ఎప్పుడు కూడా నిలవ పచ్చళ్ళు మనం పెట్టుకుంటే, పొన్నగంటి పెట్టానని చెప్పాను కదా ఇంతకుముందు మీకు, పొన్నగంటి కాకుండా ఇవి కూడా పెట్టుకోవాలి. కాకపోతే బయట ఉంచకూడదండి ఈ పచ్చళ్ళు. చక్కగా నిలవ పచ్చడి పెట్టేసుకుంటాము, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పుడప్పుడు తీసి ఒక కొంచెం ముద్ద తీసి ఆ రోజుకి తాలింపు వేసుకుంటే దాని మీద ఒక కర్రీ ఏదైనా చేసుకున్నామంటే మంచి రెసిపీ మన సొంతం అయిపోద్ది ఆ రోజు. చక్కగా ఒక పచ్చడి ఒక కూర అనమాట. మనకి ఎలాగో డైలీ రెండు ఉండాలి. మాకైతే మాత్రం పచ్చడి కూర, లేదు అంటే చారు కూర, రెండు అలా ఉంటాయన్నమాట. ఒకరోజు చారు కూర, ఒకరోజు పచ్చడి కూర చేస్తాను, మంచిగా బాగుంటుంది. అమ్మయ్య ఎంత టైం పట్టిందండి ఇది వలవడానికి. చూడండి ఎంత ఆకుకూర వచ్చిందో. చక్కగా నేనైతే ఫ్రెండ్స్కి మంచిగా గిఫ్ట్ ఇవ్వబోతున్నాను ఈ ఆకుకూరలన్నీ కూడాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అలా ఇస్తూ ఉంటాను అనమాట. చెప్పాను కదండి, ఎక్కువ కూడా నిలవ పచ్చడి పెట్టుకోండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే చక్కగా మిద్దె తోట ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే, ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే చేసుకోక్కర్లేదండి, రోజు సబ్స్క్రైబ్ చేసుకోక్కర్లేదు. రోజు లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తే చాలండి. సబ్స్క్రైబ్ అనేది ఒక్కసారి, కొంతమంది ఏంటంటే సబ్స్క్రైబ్ డైలీ చేసుకోలేమనుకుని రోజు ఆ బటన్ నొక్కేస్తూ ఉంటారు, అక్కర్లేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెగ్యులర్ చూస్తున్న వాళ్ళైతే చక్కగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోస్ అన్నీ కూడా మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. వాళ్ళ ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది, మొక్కల గురించి అవగాహన పెరుగుతూ ఉంటుంది. అవగాహన పెరిగింది అంటే ఆటోమేటిక్గా చెయ్యాలనిపిస్తుంది అనమాట. అది నా చిన్న ప్రయత్నం, అందుకు షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.